ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య చరిత్ర. అటువంటి ఆంజనేయ స్వామి వారిని కన్నటువంటి అంజనాదేవి తపస్సు చేసినటువంటి వెంకటాద్రి ప్రాంతము కాబట్టి ఆ వెంకటాద్రికి అంజనాద్రి అని చెప్పి ఒక గొప్ప నామము శాశ్వతముగా ఏర్పడింది అన్నమాట. ఆనాటి నుంచి మనము అంజనాద్రి అని కూడా చెబుతూ వచ్చాం. తర్వాత వచ్చేసి శేషాద్రి అనేటువంటి పేరు ఎలా వచ్చిందన్నటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శేషాద్రి అనేటువంటి పేరు స్వామి ఆ యొక్క వెంకటాద్రికి ఎప్పుడు వచ్చిందంటే, ఒకానొక సందర్భములో ద్వారపాలకులుగా ఉన్నటువంటి జయ విజయురుద్రుడు కూడా భూలోకములో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. ఆ పరిస్థితుల్లో విష్ణుమూర్తి శేషుడిని, నాయనా నీవు ద్వారపాలకుడిగా సేవ చేయని చెప్పి నియమించారు. శేషుడు అనుకున్నాడు, ఏమిటి ఇంతవరకు నేను స్వామివారికి పాన్పుగా ఉన్నాను, పాన్పుగా ఉన్నటువంటి నేను ద్వారపాలకుడిగా మారిపోయానేమిటి అని లోపల కొంచెం బాధ కలిగింది అన్నమాట. అంటే ప్రమోషన్ రావాల్సింది కొంచెం డిమోషన్గా భావించాడన్నమాట. అతను ప్రమోషన్ కొంచెం తగ్గిపోయినట్టుగా భావించాడు. నా పైన స్వామివారు నిద్రపోయేవారు, ఆనందముగా స్వామివారు విహరించేవారు, అటువంటి అవకాశాన్ని కోల్పోయి నేను ద్వారపాలకుడిగా ఉండాల్సి వచ్చిందేమిటి అనుకున్నాడు. ఆ విధముగా శేషుడు ద్వారపాలకుడిగా ఉన్నాడు. భగవంతుడి సమక్షములో ద్వారపాలకుడైనా అర్చకుడైనా ఏ సేవ చేసేవారైనా ఏ చిన్న సేవ చేసినా అది మహద్భాగ్యంగా భావించాలి మనం. అంతే తప్ప అది గొప్ప పదవి, ఇది మధ్యమ పదవి, ఇది ఉత్తమ పదవి, ఇది అధమ పదవి అని ఎప్పుడు కూడా భావించకూడదు. కానీ శేషుడు అలా భావించాడు. అలా భావించడం వల్ల లోపల కొంచెం నిరాశగా నిస్పృహతో కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. అటువంటి సందర్భములో ఒకానొకసారి విష్ణుమూర్తి వారి దర్శనార్థమై వాయుదేవుడు వచ్చాడు లోపలికి. వాయుదేవుడు రాగానే సరాసరి నేరుగా లోపలికి వెళ్ళిపోతున్నాడు వైకుంఠములోనికి. ద్వారపాలకుడు ఉన్నటువంటి శేషుడు అన్నాడు, ఆగాగు, ఎవరు నువ్వు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి ఆపాడు. ఏమిటి శేష, నేనెవరో నీకు తెలియదా, నేను వాయుదేవుడినయ్యా అని చెప్పంటే, ఓ వాయుదేవా నువ్వా, లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి అన్నాడు. అదేమిటయ్యా, స్వామివారు నాకు ఎప్పుడో అనుమతించారు, వాయుదేవుడు ఈ సకల చరాచర జగత్తంతా ఎక్కడైనా సంచరించవచ్చు, అతనికి ఎక్కడ కూడా అడ్డు చెప్పడానికి వీల్లేదని చెప్పారు అని చెప్పంటే, అది ఎంతకు పూర్వం ఉన్నటువంటి వాళ్ళకి చెప్పారేమో, నాకైతే చెప్పలేదు, ఆ జీవో నాకు వర్తించదన్నాడు ఈయన. ఆ జీవో వాళ్ళకు వర్తిస్తుందేమో కానీ నాకైతే ఆ జీవో వర్తించదు, కాబట్టి కొత్తగా జీవో కాపీ ఉంటే తీసుకునిరా, అది చూపిస్తే అప్పుడు లోపలికి వదిలిపెడతానన్నాడు.
ఏమిటయ్యా అని చెప్పి ఇద్దరు కూడా వాగ్వివాదం చేసుకున్నారు. లోపలికి వెళ్ళడానికి వీల్లేదంటే వీల్లేదని చెప్పి అన్నారు. అసలు ఒక దశలో వాయువు బలవంతంగా లోనికి వెళ్ళబోతుంటే కొంచెం అడ్డగించి పక్క గెంటేశాడంట వాయుదేవుడిని ఆదిశేషుడు. అప్పుడు వాయుదేవుడు అన్నాడు, చూడు, నేను లోపలికి వెళ్తూ ఉంటే అడ్డుపడి నన్ను పక్కకు గెంటావు, ఇది వైకుంఠం అయిపోయింది. ఈ వైకుంఠములో నా బలాన్ని ప్రదర్శించకూడదు కాబట్టి ఊరుకుంటున్నాను. ఇదే వేరొక చోటైతే నిన్ను బలవంతంగా చుట్ట చుట్టి ఎక్కడో దూరంగా విసిరేసేవాడిని అని చెప్పి అన్నాడు వాయుదేవుడు. ఏమిటి, నువ్వు నన్ను దూరంగా చుట్టి విసిరేస్తావా? పదా అయితే బయటికి వెళ్దాం, పదా, నీ శక్తి ఏమిటో నా శక్తి ఏమిటో తేల్చుకుందాం. ఏమనుకుంటున్నావు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నా పైన సేద తీరుతూ ఉంటారు. అంత గొప్ప శ్రీమన్నారాయణమూర్తిని నేను మోసాను, అంత గొప్ప బలము నాది అని ఇద్దరూ నా బలం ఎంత నా బలం అంతని చెప్పుకోవడం మొదలుపెట్టారు. వాయుదేవుడు అన్నాడు, ఆంజనేయ స్వామికే తండ్రిని నేను, ఎంత బలవంతుని నేను అని ఆయన అన్నారు. ఇద్దరు కూడా ఒకరికొకరు రెచ్చిపోయి రెచ్చిపోయి నేనింత వాడినంటే నేనింత వాడిని, నేను గొప్పవాడినంటే నేను గొప్పవాడిని అనుకోవడం మొదలుపెట్టారు. అక్కడికి వచ్చాడండి నారాయణ నారాయణ అనుకుంటూ నారద మహర్షి వచ్చారు. ఇద్దరిని చూశారు. ఏమిటి వాయుదేవా, ఏమిటి ఆదిశేష, ఇద్దరి మధ్య ఏదో జగడమవుతున్నట్టుగా ఉంది అని చెప్పంటే, రా నారద మహర్షి మంచి సమయానికి వచ్చారు అని ఇద్దరు కూడా నమస్కారం చేశారు. నమస్కారం చేసి మీరైనా చెప్పండి, చూడండి నేను లోపలికి వెళ్తూ ఉంటే ఈ యొక్క శేషుడు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని అడ్డగిస్తున్నాడు. నాకు ఎప్పుడో అనుమతించారు కదా, లోపలికి వెళ్ళడానికి వీల్లేదంట, అడ్డగిస్తున్నాడు, ఇది తప్పు కదా అని చెప్పి అన్నాడు. ఆయన అన్నాడు, నాకు ఎవరిని లోపలికి పంపించొద్దన్నారు, ఇతన్ని పంపించమని నాకు ఎప్పుడూ చెప్పలేదు, అందుకు పంపించలేదు. సరే అదలా పక్కన పెడదాం, ఎందుకే మా ఇద్దరిలో ఎవరు బలవంతులు అని చెప్పి అడగడం మొదలుపెట్టారు. అసలు సమస్య వదిలేశారు, ఇద్దరిలో ఎవరు బలవంతులు అని చెప్పి అడిగారు. అప్పుడు నారద మహర్షి యోచన చేశాడు, నిజమే, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో చెప్పడం కొంచెం కష్టం, దీనికి ఒక పరీక్ష పెట్టుకుందాం. ఏమిటంటే భూలోకములో వెంకటాద్రి గొప్ప దివ్య పర్వతం ఉంది కదా, ఆ వెంకటాద్రిని ఈ శేషుడు వెళ్ళి బాగా చుట్టుకొని పడుకుంటాడు. అలా శేషుడు చుట్టినప్పుడు ఆ వెంకటాద్రిని వాయుదేవుడు గనుక ఒక్కసారి కదపగలిగితే వాయుదేవుడు బలవంతుడు, వాయుదేవుడు గనుక కదపలేకపోతే శేషుడే బలవంతుడు అని చెప్పి నారదుడు చెప్పాడండి. చెప్పగానే ఇద్దరు కూడా విష్ణుమూర్తి కూడా చెప్పకుండా వెళ్ళిపోయారంటండి. అది వెంటనే నేను బలవంతునంటే నేను బలవంతుని, రా అంటే రా అనుకుని రివ్వును వచ్చేసారు భూలోకానికి. శేషుడు వెళ్ళి తన 1000 పడగలతో చక్కగా మొత్తం కూడా చుట్ట చుట్టేసి గట్టిగా బలవంతంగా కదలకుండా పట్టుకున్నాడు. ఎవరిని? వెంకటాద్రి మహాపర్వతాన్ని పట్టుకున్నాడు. వాయుదేవుడు వచ్చాడు. జుమ్ అంటే జుమ్ అని చెప్పి వాయుదేవుడు వేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైనా కదిలిపోతుందేమో అని శేషుడు మహాబలవంతంగా పట్టుకున్నాడు.
ఇంకా కొండ కదలడం సంగతి అలా ఉంచండి, కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గుట్టలు, చిన్న చిన్న కొండలు, వృక్షాలు ఇవన్నీ కూడా కదిలిపోతున్నాయి. జనులందరికీ కూడా విపరీతమైనటువంటి ఇబ్బంది కలిగిపోతుంది. అన్ని కూడా లేచిపోతున్నాయి, సముద్రాలన్నీ కూడా తెరలిపోతున్నాయి. అన్ని లేచిపోతూ ఉంటే దేవతలందరూ కూడా ఏమిటి వీళ్ళిద్దరికీ ఇలాంటి పంతం వచ్చింది, ఇటువంటి పందెం పెట్టుకున్నారేమిటి అని చెప్పి అందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవా, నువ్వు తొందరగా వచ్చి వాళ్ళిద్దరిని కూడా నిలువరించకపోతే మహాప్రళయం ఏర్పడిపోతుంది అని చెప్పి అన్నారు. బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చి వాయుదేవుడి దగ్గరికి వెళ్ళి, వాయుదేవా ఏమిటయ్యా ఇది తప్పు కదా, ఎందుకు నువ్వు ఈ విధంగా విజృంభిస్తున్నావు? నీ విజృంభించడం వల్ల భూలోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది, ఇది కరెక్ట్ కాదు నాయనా, ఇది ధర్మం కాదు అని చెప్పి చెప్పాడు. నువ్వు ఇప్పుడేం మాట్లాడొద్దని చెప్పి అనేసి అతను జుమ్ అంటే జుమ్ అని చెప్పి వీడు మొదలుపెట్టాడు. శేషుడి దగ్గరికి వెళ్ళాడు. నాయనా శేష, ఇది ధర్మం కాదు నాయనా, మీరిద్దరూ ఈ విధంగా పంతానికి పోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, భూలోకం ఏమైపోతుందో ఒకసారి చూడండి అంటే, తాత నువ్వేం మాట్లాడొద్దు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పి అన్నాడండి. ఏమిటి, శేషుడు ఎప్పుడు కూడా ఎంతో గౌరవించేవాడు, చివరికి శేషుడు కూడా ఇలా అయిపోయాడని చెప్పి ఇద్దరిని కూడా అనేక విధాలుగా బ్రహ్మదేవుడు ప్రయత్నం చేశాడు. చేస్తే వినకపోతే అప్పుడు శేషుడి దగ్గరికి వచ్చి, నాయనా శేష, నువ్వు ఎంత బలవంతుడివో నాకు తెలుసు, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశవి నువ్వు. నీవు గనుక ఇలా ప్రవర్తిస్తున్నావన్న విషయాన్ని స్వామివారికి తెలిస్తే ఆ అదృష్టాన్ని నువ్వు కోల్పోతావు. స్వామివారికి శేష పాన్పుగా నిన్ను అనుగ్రహించారు స్వామి, కానీ ఇప్పుడు నువ్వు నేను చెప్పిన మాట వినకపోతే నువ్వు ఆ అదృష్టాన్ని కోల్పోతావు. నేను చెప్పినట్టు గనుక వింటే స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రుడు అవుతావు. భవిష్యత్తులో స్వామివారు ఎన్నో అవతారాలు స్వీకరిస్తారు, అప్పుడు నిన్ను తన సోదరుడిగా తీసుకుని వెళతారు అని చెప్పి బ్రహ్మదేవుడు జరగబోయేదంతా కూడా చెప్పారు. చెప్పేసరికి నువ్వు గనుక ఆ వాయుదేవుడు ఎలాగా నా మాట వినట్లేదు, నువ్వైనా నా మాట వినకపోతే ఈ ప్రపంచమంతా అతలాకుతలం అయిపోతుంది, కావాలంటే నీకు మేము నమస్కారం చేస్తామన్నారు బ్రహ్మదేవుడు దేవతలందరూ. అయ్యో క్షమించండి తాతగారు, మీరు నాకు నమస్కారం చేయడం ఏమిటి అని శేషుడు కొంచెం బుద్ధి మార్చుకుని ఒక్కసారి సరే మీరు చెప్పినట్టుగా చేస్తానని తన పట్టు ఒక్కసారి సడలించాడండి, వదిలేడు. అంతే, వాయుదేవుడు రేవుమని చెప్పి ఆ సువర్ణముఖి నదీ తీరానికి ఉత్తరాన ఉన్నటువంటి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి దక్షిణ వైపు పెట్టేశాడు. నేనే గెలిచాను, నేనే గెలిచాను అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఎవరు గెలిచినట్టుగా? శేషుడు మాట విన్నాడు కాబట్టి, పట్టు వదిలించాడు కాబట్టి వాయుదేవుడు ఆ కొండను ఎత్తగలిగాడు, కదపగలిగాడు, లేకపోతే కదపలేడు మాట. అప్పుడు వెంటనే ఆనందంతో వాయుదేవుడు వెళ్ళిపోయాడు. నేనే గెలిచాను, నేనే గెలిచాను అనుకుని అతను వెళ్ళిపోయాడు. అప్పుడు శేషుడు బాధపడుతూ ఉంటే బ్రహ్మదేవుడు అన్నాడు, నాయన అతను గెలిచాడన్న విషయం పక్కన పెట్టు, వాస్తవానికి నీవే గెలిచినట్టుగా భవిష్యత్తులో రామావతారములో కృష్ణావతారములో నీవు కృష్ణావతారములో బలరాముడిగా, రామావతారములో లక్ష్మణుడిగా వెళ్ళి స్వామివారికి గొప్ప సేవ చేసి తరిస్తావు, గొప్ప శాశ్వత కీర్తిని పొందుతావు అని అనేక విధాలుగా వరాలు అనుగ్రహించారు. అంతేకాకుండా నేటి నుంచి ఈ శేషుడు చుట్టుకున్నటువంటి ఈ పర్వతానికి శేషాద్రి అనేటువంటి పేరు శాశ్వతముగా ఉంటుంది. ఇంకా జనులందరూ కూడా ఇక్కడికి ఎవరు వచ్చినా నిన్నే స్మరిస్తారు. శేషాద్రి అని చెప్పి, శేషశైలవాస అని చెప్పి నిన్నే కీర్తిస్తారు, నీ నామాన్నే స్మరిస్తారని చెప్పి బ్రహ్మదేవుడు వరాన్ని ప్రసాదించాడు. అందుకారణం చేత మనము వెంకటాద్రికి వెళ్తే చక్కగా ముందు శేషుణ్ణి ప్రార్థన చేస్తాం. ఎలా ప్రార్థన చేస్తాము? ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన, రఘుకుల తిలక రఘురామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, యదుకుల భూషణ యశోదనందన, రాధాపతే గోపాల కృష్ణ, రాధాపతే గోపాల కృష్ణ, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, కలియుగ దేవా కరుణించరావా, మంగాపతే శ్రీ వెంకటేశ, మంగాపతే శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస Sri Venkatesha Srinivasa Sri Venkatesha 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. ఆదిశేష అనంత శయన ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ సాగర లంకా శ్రీరామదూత అంజని పుత్ర శ్రీ ఆంజనేయ అంజని పుత్ర శ్రీ ఆంజనేయ కుండలి భూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర గౌరీపతే శివ శంభో శంకర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ విధముగా మనం ఆనాటి నుంచి ఆ యొక్క వెంకటాద్రికి శేషాద్రి అనేటువంటి పేరు శాశ్వతముగా ఉంటుందని చెప్పి బ్రహ్మదేవులు వారు అనుగ్రహించారు. తత్కారణము చేత మొట్టమొదటి ఎవరు వెళ్ళినా శేష శ్రీనివాస శ్రీనివాస అని చెప్పి ఆదిశేషుణ్ణి ఈ విధముగా భక్తులందరూ కూడా ప్రార్థన చేస్తూ వెంకటాద్రికి వెళ్తూ ఉంటారు. ఆ విధముగా నారాయణుడి యొక్క వరప్రభావంతో శేషుడు తన సర్పాకృతి రూపముతో మొత్తం అంతా కూడా చూస్తే, వెంకటాద్రి పర్వతాన్నంతా పరికించి చూస్తే మొత్తం కూడా సర్పాకృతితో కనిపిస్తారు. తోక భాగము శ్రీశైలముగా, వక్షస్థల భాగము అహోబిలం, శిరోభాగము శ్రీకాళహస్తి, ఫణి ప్రదేశము ఆనందాద్రి సమేత శేషాచలముగా మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటాది. ఆ విధముగా శేషశయనవాసుడు అక్కడి నుంచి అనుగ్రహిస్తూ ఉన్నారు. తరువాత వచ్చినటువంటిది నారాయణాద్రి. ఈ విషయాన్ని చెప్పి ముగిద్దాం ఈ రోజుకి. నారాయణాద్రి అనేటువంటి పేరు ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఒకానొక సందర్భములో బ్రహ్మ యొక్క మనసు నుంచి పుట్టినటువంటిదే మానస సరస్సు, మానస సరోవరం. చాలా మంది వెళ్ళి ఉండి ఉంటారు మీలో అందరు కూడా. ఆ యొక్క మానస సరస్సు దగ్గరికి వెళ్ళి నారాయణుడు అనేటువంటి ఋషి 100 సంవత్సరాల పాటు ఆ బ్రహ్మ మానస సరస్సు దగ్గర ఎంతో భక్తి విశ్వాసాలతో కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ మానస సరస్సు దగ్గర తపస్సు చేయడం అంత సామాన్యమైనటువంటి విషయము కాదు మాట. అక్కడ నారాయణుడు అనేటువంటి ఋషి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. 100 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలో కోరుకోనాయన అని చెప్పంటే, స్వామి నాకు బ్రహ్మత్వాన్ని అనుగ్రహించండి, అంటే మోక్షాన్ని అనుగ్రహించండి అని చెప్పి కోరుకున్నాడు. నాయనా నీకు బ్రహ్మత్వం సిద్ధించాలంటే, మోక్షము కావాలని చెప్పంటే భూలోకములో వెంకటాద్రి పర్వతము దగ్గరికి వెళ్ళు. అక్కడ వరాహస్వామి వారు ప్రస్తుతానికి ఉన్నారు. అక్కడ స్వామి పుష్కరంలో స్నానము చేసి వరాహస్వామి వారి దర్శనము చేసుకుని అక్కడ వెంకటాద్రిపై తపస్సు చేస్తే నీకు తప్పకుండా బ్రహ్మత్వం సిద్ధిస్తుందని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఆ నారాయణ ఋషి వెంకటాద్రికి వచ్చి స్వామి పుష్కరంలో స్నానమాచరించి వరాహస్వామి వారిని దర్శనము చేసుకుని అక్కడ కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించారు. అలా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ భక్తి విశ్వాసాలతో తపస్సు చేశాడు.
చాలా కాలం పాటు అలా తపస్సు చేస్తే అప్పుడు స్వామివారు లక్ష్మీ సమేతుడే ప్రత్యక్షమయ్యారు. ఆ యొక్క వైకుంఠమూర్తి అయినటువంటి శ్రీహరి ప్రత్యక్షమయ్యారు. అలా ప్రత్యక్షమై, నాయన ఏమి కావాలో కోరుకో నారాయణ ఋషి అని చెప్పి అడగగానే స్వామివారి యొక్క ముగ్ధ మనోహర రూపాన్ని చూసినటువంటి ఋషి బ్రహ్మత్వాన్ని కోరాలని సంకల్పించుకుని కదా కూర్చున్నారు. కానీ బ్రహ్మత్వాన్ని కోరకుండా, స్వామి మీరు ఇలాగే అమ్మవారితో కలిసి ఈ పర్వతంపై ఎల్లప్పుడూ ఇక్కడే శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకుని మానవాళందరికీ కూడా ముక్తి మార్గాన్ని చూపించి వారందరినీ కూడా అనుగ్రహించండి అని కోరుకున్నాడండి. ఆయన ఏమి కోరాలని వెళ్ళాడు? తన కోసం కోరుకోవాలనుకున్నాడు, తను బ్రహ్మత్వాన్ని పొందాలనుకున్నాడు, తను ముక్తిని పొందాలనుకున్నాడు, తను మోక్షాన్ని పొందాలనుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తపస్సులో పరమేశ్వరుడు ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమైతే సమాజము కొరకు కోరుకున్నాడు, లోక కళ్యాణము కొరకు కోరుకున్నాడు. అందుకని వెంటనే స్వామివారు సంతోషపడి, నాయనా నీవు నీకోసం తపస్సుకు కూర్చున్నావు, కానీ ఇప్పుడు నన్ను ఇక్కడ శాశ్వతముగా ఇక్కడ ఉండమని భక్తులందరినీ అనుగ్రహించమని కోరుకున్నావు. ఇంత గొప్ప వరాన్ని కోరుకున్నావు కాబట్టి, మానవాళి మేలు కోసం కోరుకున్నావు కాబట్టి, మానవాళిని అనుగ్రహించమని కోరుకున్నావు కాబట్టి తప్పకుండా నేను భవిష్యత్తులో ఇక్కడ లక్ష్మీ సమేతుడై ఈ కొండపై కొలువై ఉంటాను, యుగాంతము వరకు కూడా ఉంటాను, భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తాను. ఇంత గొప్ప వరాన్ని నిస్వార్థముగా కోరేవు కాబట్టి నేటి నుంచి నీ పేరుపై ఈ వెంకటాద్రి కాస్త నారాయణాద్రి అని పిలువబడుతుందని చెప్పి స్వామివారు ఆ నారాయణ ఋషికి వరాన్ని ప్రసాదించారు. అలా నారాయణాద్రి ఏర్పడింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఇలా నారాయణాద్రి ఏర్పడింది. మిగతా కథాభాగ విశేషాలన్నీ రేపటి రోజు తెలుసుకుందాం. జయ బోల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి, రమా సమేత సత్యనారాయణ స్వామి వారికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి. హరే రామ హరే రామ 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 హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ సాయిరామార్పణమస్తు. స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.